హాయ్ అండి, ఈరోజు బోడకాకరకాయల కూర చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. చూసారా, ఇట్లా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలండి, నీట్గా కడుక్కొని. కళాయి పెట్టాను ఫ్రెండ్స్, ఆయిల్ వేసేద్దాం. దానికైతే ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడి వచ్చిందండి. ఆవాలు వేద్దాం, ఒక స్పూను జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక రెండు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డలు అండి. కూర అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చిన్నప్పుడు ఊర్లో పొలాలకి వెళ్ళినప్పుడు, ఊర్లో ఉన్నప్పుడు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు పొలం వెళ్తే అక్కడ మా చేలో బీళ్ళల్లో చేలల్లో కంపలకి బాగా తీగలు ఉండేయండి. భలే కోసేవాళ్ళం చాలా. అమ్మ చేస్తే ఈ కూర చాలా బాగుంటుందండి. కొంచెంసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. పసుపు వేసి కొంచెంసేపు మగ్గనిస్తాను. ముక్కలు మగ్గాయి, ఉల్లిపాయలు ఇవి వేద్దాం ఫ్రెండ్స్. మంచిగా తిప్పేసి కొంచెం ఉప్పు చల్లి ఒక ఐదు పది నిమిషాలు మంచి సిమ్లో మగ్గనియండి. ముక్కలు మగ్గిపోయాయండి, చూద్దాము. మంచిగా మగ్గాయండి ముక్కలు అయితే. చూసారా, ఆయిల్ కూడా వదిలేస్తుంది. ఇప్పుడు టమాటా వేద్దామండి. టమాటాలు కోసి పెట్టుకున్నానండి. టమాటాలు కొంచెం ఉప్పేసి రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచితే ముక్కలు బాగా మగ్గుతాయండి, తొందరగా మగ్గుతాయండి. రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచుదాము. టమాటాలు మగ్గిపోయాయండి బాగా. ఇప్పుడు వచ్చేసి మసాలా వేద్దాం. ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్టు, ధనియాల పొడి వేద్దామండి. చూసారా, మంచిగా టమాటాలు అసలు ఎక్కడా తొక్కలు లేవు. మామూలుగా వేస్తే గుడ్లు గుడ్లుగా ఉంటాయి, ఇప్పుడు ఇలా వేస్తే మంచిగా మగ్గుతాయండి.
కారం అండి, ఇవి అర కేజీ అనమాట. అందుకోసం నేను మూడు స్పూన్లు వేస్తున్నాను అండి కారం, ఎందుకంటే కారం పడుతుంది. మేము కారం కూడా కొంచెం ఎక్కువగానే తింటాం, సప్పగా తినమన్నమాట. ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఒక స్పూన్ ఇందాక టమాటాల్లో వేసానండి. ఒక స్పూన్ ఏమో కొంచెం ముక్కలల్లో చల్లాను, అందుకోసం ఒక స్పూనే వేసాను ఉప్పు. ఒక స్పూన్ వచ్చి అల్లం వెల్లిపాయల పేస్ట్. కాస్త వాటర్ వేయండి, అడుగంటకుండా మంచిగా ముక్కలకి ఆ మసాలా బాగా పడుతుందండి. ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి కొత్తిమీర వేద్దామండి. బోడకాకరకాయల కూర. కొన్ని కాయలు చేదు వస్తాయండి, కొన్ని అయితే కూర బాగుంటుంది. అవి ఎక్కడ తేడా ఉంటాయో తెలియదు కానీ కొన్ని కొంచెం చేదుగా ఉంటుందండి కూర. మామూలుగా అయితే ఇవి చేదు కావు, ఎక్కడో ఒకటి ఉంటుంది అనమాట. చూసారా, ఒక ఐదు నిమిషాలు కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ కొత్తిమీర వేద్దామండి. సరే, ఆయిల్ పైకి తేలిందండి, అంటే కూర అయ్యింది. కొంచెం కొత్తిమీర వేసి కూర ఆపేస్తానండి. రైస్లోకి కూర చాలా బాగుంటుందండి. ఊర్లో బాగా దొరుకుతాయండి, సిటీల్లో దొరకలే కానీ కొనుక్కొని తినడమే. ఊర్లో అయితే ఫ్రెష్ దొరుకుతాయి. పొలాలు ఉన్నోళ్ళు వాళ్ళు ఎక్కువ తెచ్చుకుంటే ఇంటికి పంపిస్తారు, కాసిన ఇస్తారు. లేదంటే మనమే మన పొలాలకి వెళ్ళి వెళ్తే టైం ఉండి తెచ్చుకోవచ్చు. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నాకు మీ మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. Thank you so much.